కొడంగల్ నియోజకవర్గం rudraram గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా ఎల్లప్ప ప్రచారం పెద్ద ఎత్తున నిర్వహించారు. దేశ సేవలో 24 సంవత్సరాల ఆర్మీలో సేవలు అందించిన ఎల్లప్ప గ్రామానికి సేవ చేయుటకై సర్పంచ్గా బరిలో దిగారు. గ్రామాభివృద్ధి ధ్యేయంగా గ్రామంలో చేయాల్సిన పనులన్నీ అధికార పార్టీ అండతో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో k.బిచ్చయ్య, పి శ్యామప్ప తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
కత్తెర గుర్తుకేయండి అమ్మ, కత్తెర గుర్తు, కత్తెర, కత్తెర గుర్తుకే ఎల్లప్ప నాయకత్వం, ఎల్లప్ప నాయకత్వం,
రేవంత్ అన్న గారి నాయకత్వం, తిరుపతి అన్న గారి నాయకత్వం, గురునాథ్ రెడ్డి గారి నాయకత్వం, ముద్దప్ప అన్న గారి నాయకత్వం, అందరూ ప్రశాంత్ అన్న.
మరి A1TV ద్వారా శ్రీమతి సోనియా గాంధీ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి గ్రామ దేవత బోనమ్మ జాతర ఈరోజు మా గ్రామంలో జరుగుతుంది. వారు దేవత జాతర రోజు ప్రజలందరికీ శుభములు తెలుపుతూ ఆశీస్సులు నిండుగా అమ్మ ఆశీస్సులన్నీ గ్రామ ప్రజలకు ఉంటాయని దీవిస్తుందని కోరుతూ, మరి ఈరోజు మరి A1TV ద్వారా ప్రజలకు, రుద్రార గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. నన్ను వారు ప్రజాపాలన రేవంతన్న ఆయామంలో నాకు మరి పార్టీ తరపు నుండి నన్ను ఎన్నుకోవడబడింది. వారు ఈరోజు కత్తెర గుర్తు నాకు ఇచ్చి ఆ పార్టీ గుర్తు నాకు చాలా ముందుగాల కూడా విజయం సాధించింది. అంటే ఆ గుర్తు నాకు వచ్చినందుకు సంతోషిస్తున్నాను. మరి ఈరోజు అవకాశం మా ఎస్సీలకు వచ్చిన అవకాశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ద్వారా, ఆ తండ్రి ద్వారా మాకు వచ్చిన ఈ అవకాశాన్ని ఈ గ్రామాలకు ఈ నన్ను ఎన్నుకొనబడినందుకు, సేవలు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ఆ దేవునికి నేను ప్రార్థిస్తున్నాను. ఇంకోటి, మా గ్రామంలో, మా లౌకిక రాజ్యమైన ఈ దేశంలో మా గ్రామంలో కూడా మా గ్రామ ప్రజలు ప్రతి కులాలు, ప్రతి ఒక్క మనిషి అయినా ఎవరైనా కానీ కలిసి కట్టుగా ఉంటారు. అది ఈ గ్రామ యొక్క అది రీతి. ఏదైనా గొడవ అయినా ఏమైనా చేసుకోకుండా అందరు కలిసిమెలిసి ఉంటారు. ఆ మతం కాకుండా ఈ మతం కాకుండా కులభేదం లేకుండా జీవించే ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ కలిసి ఏదైనా ముందరికి వచ్చి పార్టీ విధానంగా ఉంటే పార్టీగా ఉంటారు, తర్వాత కలిసిమెలిసి అన్ని పనులు చేసుకుంటారు. అది ఈ గ్రామంలో నచ్చింది నాకు. ఎందుకంటే నేను ఈ గ్రామంలో తరపు నుండి కానీ ఈ గ్రామంలో పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే దేశ సేవ చేయడానికి నాకు పెద్ద అవకాశం దొరికింది. అందులో 25 సంవత్సరాలు నేను డ్యూటీ చేసి వచ్చాను. చేసి రిటైర్మెంట్గా వచ్చి మళ్ళీ నాకు ఈ గ్రామము ఇలాంటి ఒక పెద్ద బాధ్యత నాకు ఇస్తుందంటే నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈరోజు దేవుడు ఇలాంటిది వచ్చిన అవకాశాన్ని వేరే వాళ్ళకి ఇవ్వకుండా నాకు ఇచ్చిందంటే అది గర్వపడుతున్నాను. అందుకే ఈ గ్రామ ప్రజలందరికీ నేను కత్తెర గుర్తు నాకు ఇచ్చిన దాన్ని బట్టి మీరు ఓటేసి నన్ను మీ మనసులో నింపుకొని నాకు అత్యధిక మెజార్టీతో గెలిపించి నన్ను ఈ గ్రామానికి పెద్ద పీఠాన్ని నన్ను కూర్చునబెడతారని నేను ఆశిస్తున్నాను. మీరు అందరూ నాకు అవకాశం ఇస్తే ఇంకా మన గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళి మంచి ప్రజాపాలన ఆల్రెడీ మన రేవంత్ అన్న రూలింగ్ గవర్నమెంట్ ఉంది. ఆ దాన్ని బట్టి మనము ఈయన ఇంకా మన ఇంత పెద్ద గ్రామానికి ఇప్పుడు రెండు వైపులుగా అంటే నాలుగు వైపులా రోడ్లు అవుతున్నాయి. ఇప్పుడు డబల్ రోడ్లు, మళ్ళీ సీసీ రోడ్లు అన్నీ మన గ్రామానికి వస్తున్నాయి. ఇంకా పెద్దగా అత్యధిక పెద్దగా మన గ్రామానికి నిధులు ఇస్తానని కూడా హామీ ఇచ్చిండు. వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ ఇప్పుడు ప్రోగ్రెస్లోనే ఇచ్చేసిండ్రు, దాని బిల్లులు కూడా పడిపోయినాయి. మరి ఈరోజు రోడ్డు కూడా అయిపోయింది. మరి ఇంకా ఇంకా ఎన్నో విధాలుగా మనము ఈ గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి, అభివృద్ధి పరచాలి. మరి ఈరోజు ఈ అవకాశం మనకు ఈ గవర్నమెంట్ ఉంది, మన గ్రామాన్ని కూడా ఆ గవర్నమెంట్కు సరిపడేటట్లు మన ఉపాధి హామీలు కానీ ప్రతి ఒక్కటి మన rudraram గ్రామానికి అభివృద్ధిలోకి నడిపించే అవకాశాన్ని మీ గ్రామం మన గ్రామాల్లో ప్రజలందరూ నీ అవకాశాన్ని నాకు దక్కించండి. మీరందరూ నాకు ఓటేసి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి ఈ గ్రామ అధికారిగా మీరు నిలబెడతారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పైన నాకు నమ్మకం ఉంది. జై హింద్, జై భారత్, జై సంవిధాన్.
TV Telugu న్యూస్కు స్వాగతం, సుస్వాగతము. అదేవిధంగా Congress party all India Congress అధ్యక్షురాలు సోనియా గాంధీ అమ్మగారికి మా గ్రామం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రేవంత్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో, తిరుపతి రెడ్డి అన్న నాయకత్వంలో, అదేవిధంగా గురునాథ్ రెడ్డి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షుడు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో మా rudraram గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరపున మా BSF అంటే 20 సంవత్సరాలు దేశ సేవ చేసి రిటైర్మెంట్ అయినటువంటి వ్యక్తి పి ఎల్లప్ప BSF గారికి అదే పార్టీ తరపున ప్రజలందరూ కూడి, ఊళ్ళో పెద్ద మనుషులందరూ కూడి కాంగ్రెస్ పార్టీ తరపున నీవు పోటీ చేయని నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారము మాకు ఎట్లా నమ్మకం ఉందంటే అభివృద్ధి ఫలాలు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ల నుండి రేవంత్ రెడ్డి అన్న వరకు మా గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, పింఛన్లు, అసైన్మెంట్ భూములు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాము. మాకు మా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. మా గ్రామాన్ని అభివృద్ధి ఎల్లప్ప గెలుస్తాడు, గ్యారంటీ గెలిచి మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడని నమ్మకంతో పెద్దలు ఎల్లప్పకు BSF గారికి మన గ్రామ పెద్దలందరూ కలిసి ఒక బాధ్యత అప్పగించిండ్రు. అదేవిధంగా ఈ బోనవ జాతర సందర్భంగా ప్రజలందరికీ మా హృదయపూర్వక వందనాలు. అవ్వ దీవెనతోని మా సాయిబమ్మ దీవెన, చిట్టపల్లి తాత, మా సమ్మక్క సారలమ్మ దీవెనలు, అదేవిధంగా జీజీఎస్ దీవెనలు, ఈ దీవెనలు అందరి నమ్మకంతో, ఈ దేవుళ్ళ నమ్మకంతో పాటు rudraram గ్రామ ప్రజలు ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలందరి పేరు మీద నమ్మకంతో వారు తమ్ముని ఆశీర్వదిస్తారని, అదేవిధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తే మా గ్రామానికి ఇంకా చాలా పనులున్నాయి. పశు వైద్యశాల కావాలి, రోడ్లు కావాలి, నీళ్ళు ఇంకా అవసరం కావాలి, నల్లలు కావాలి, కరెంటు కావాలి, జనరల్ హాస్పిటల్ కావాలి. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అంగన్వాడీ 10 సెంటర్లు ఉన్నాయి మా గ్రామ rudraram గ్రామ పంచాయతీ లోపల. ఆ 10 సెంటర్లకు కూడా పూర్తి భవనాలు లేవు, కిరాయి ఇళ్ళల్లో నడిపిస్తున్నారు. ఇటువంటివి అన్నీ ఇంకా అభివృద్ధి జరగాలంటే మన BSF మింటి ఎల్లప్ప గారికి కత్తెర గుర్తుకు మా rudraram గ్రామ ప్రజలందరికీ పాదాభివందనలు చేసుకుంటూ ఈ రేపు 11 తారీఖు నాడు 11/12/2025 ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు ఈ యొక్క పోలింగ్ జరుగుతుంది. rudraram గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు. మా అదేవిధంగా తమ్మునికి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధిలో ప్రజలందరూ భాగస్వాములు అవుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన A1TV news గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ.
మన స్నేహితుడు, మా క్లాస్మేట్ అయిన మింట్రి ఎల్లప్ప గారు భారతదేశానికి 20 సంవత్సరాలు నిరాటకరంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, కుంభకోణాలు లేకుండా మంచి కర్తవ్యంతో ఎల్లప్ప గారు అక్కడ సేవ చేసి భారతదేశానికి ఒక రక్షకుడిగా కాపాడుతూ, అటువంటిది అక్కడ ఎటువంటి కుంభకోణాలు లేకుండా నిష్కలంగా తన కర్తవ్యాన్ని విధిగా నిర్వహించినందుకు మా పార్టీ తరఫున ఎంతమంది ఎస్సీ రిజర్వ్డ్ వచ్చినా మింట్రీ ఎల్లప్పకే గ్రామస్తులందరూ కూడా అధికంగా మొగ్గు చూపడంతో ఈ మింట్రీ ఎల్లప్ప గారు కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున రేవంత్ అన్న అండతో, తిరుపతి రెడ్డి గారి అండతో, మండలంలో ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద నాయకుల అండతో ఏకగ్రీవంగా ఎల్లప్పను అధికారికంగా పార్టీ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎల్లప్పను నిలబెట్టారు. ఎక్కడ పోయినా మా గ్రామంలో 12 వార్డులు ఉన్నాయి. ఎక్కడ కూడా మనము ఎవరికేస్తే మంచిగా ఉంటుంది అంటే ఎల్లప్ప చాలా మంచి సౌమ్యుడు, అందరితో పాటు అన్నదమ్ముల్లాగా, పెద్దలకు ఒక కుమారునిలాగా అందరికి కూడా అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయగలడని నమ్మకంతో పార్టీ పెద్దలందరూ కూడా నిర్ణయించి ఎల్లప్ప గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించబడింది. కావున గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ప్రతిపక్షంలో డిపాజిట్ లేకుండా కూడా ఎల్లప్ప గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మవతి. మరియు ప్రభుత్వం చేస్తున్న ప్రతి అంశంలో కూడా ఎల్లప్పకు 5 సంవత్సరాలు అండగా ఉండి ప్రజా సంక్షేమంలో ఎల్లప్పుడూ కూడా అవిశ్రామంగా పోరాటం చేస్తూ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు కానీ పింఛన్లు కానీ మన ఊరికి ప్రత్యేకంగా ప్రతి ట్రిప్పులు సాధ్యమైనంత వరకు బస్సు సౌకర్యం కల్పిస్తాడు. మేము వారికి అండగా ఉండి అన్ని విధాలుగా ప్రజాప్రభుత్వంతో అధికంగా నిధులు తేవడానికి కృషి చేస్తాం. ఈ గ్రామ ప్రజలందరూ కూడా 12 వార్డులలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మరియు 12 వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి ఎల్లప్ప గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాం. జై కాంగ్రెస్.